ప్రజల మౌలిక వసతుల కల్పనే ప్రజాప్రభుత్వ లక్ష్యం. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే నూతన రోడ్ల నిర్మాణం. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రజావాణి అర్జీలను సత్వరమే పరిష్కరించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి మున్సిపల్ పరిధి చందపల్లిలో బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకి నివాళులు అర్పించి మొక్కలు నాటిన బీజేపీ నాయకులు. రైతులు అధిక ఆదాయం వచ్చే ఆయిల్ ఫామ్ పంట సాగు చేయాలి. పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని అలివేని. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి. కార్మిక సంఘాల జేఏసీ నాయకుల పిలుపు. పేదల సొంతింటి కల నెరవేరుస్తున్నాం. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్ద కల్వల గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు. ముదిమి వయసులో మనుమలు మనుమరాళ్లతో సంతోషంగా గడపాల్సిన వృద్ధురాలిని విధి వంచింది. పెద్దపల్లి మండలం పెద్ద బొంకూరు, దస్తగిరిపల్లె, పెద్ద కల్వల గ్రామాల్లో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు 69 లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు. పెద్దపల్లి మండలం పెద్ద కల్వల గ్రామంలో మాజీ సర్పంచ్ కీర్తిశేషులు నర్ల లక్ష్మి జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్.